భద్రాచలం రాములవారి గుడంటే దక్షిణాయోధ్య అని పేరు పడ్డది. రాముడు వనవాసం చేసిన తావు లెక్క మస్తు ఫేమస్ అయిందుల్లా. మన దేశంలోనే కాదు బయట దేశంలోకించి కూడా వస్తుంటారు జనాలు చూడనికి. మరి అంతటి పేరున్న భద్రాచలం గుడి మెయింటెనెన్స్ ఎట్లుండాలే అని ఎట్లుందో ఓ పారు చూడుర్రమ్మా.
అంటే పాపం ఇంట జేవుడం అన్నట్టే ఉంది కదా మన భద్రాచలంలో రామయ్య గుడి పరిస్థితి. ఇగో ఇరిగిపోయిన విగ్రహాలు, రాజగోపురం మీద రావి చెట్లు, పిచ్చి చెట్లు ఎవలో పాలు పోసి పెంచి పోషిస్తున్నట్టే ఎట్ట పెరిగినాయి చూడిగా. అవమ్మ ఏదో ఆడోటి ఈడోటి అవపడకుండా చిన్న చిన్నగా ఉన్నాయంటే ఏమో అనుకోవచ్చు, కానీ గజం రెండు గజాల పొడుగుత పెరిగి గుడి గోడలనే పలుగులు పట్టించేటంత పెద్దగా అవుతున్నాయి. వచ్చిపోయే భక్తులంతా గుడి గోపురం మీద ఈ రాగి చెట్లు, పిచ్చి చెట్లను చూసి మనం వచ్చింది అసలు భద్రాచలం రాముల వారి గుడికేనా అనుకుంటా గుళ్ళేకి పోతుర్రట. మరి భక్తున్నోళ్ళకే దేవుడు కానొచ్చినట్టు గుడికొచ్చిన భక్తులకే ఈ గోపురాల మీద పెరిగిన చెట్లు కానొస్తున్నాయా, ఆ గుడి అధికారులకు కానొస్తలేవా అనుకుంటుర్రట చూసిన భక్తులు. మరి అప్పట్లో భక్త రామదాసు గనుక రాముల వారి పరిస్థితి చూసి బాధపడి బాగా చేపించినట్టు ఇప్పుడెవరన్నా భక్తదాసులు వచ్చి బాగా చేపించేదాకా పట్టించుకోరా ఎట్లా అనుకుంటురట ఈ చెట్లు ఇరిగిన విగ్రహాలు చూసి బాధపడుతున్న భక్త జనాలంతా.